ఇదే కాకుండా మైపాడు రోడ్లో దాదాపు మొదటి విడతలో రెండు వందల యాభై మందికి జీవనోపాధి కొరకు ఏదైతే పొదుపులో ఉన్నటువంటి పొదుపు మహిళల కొరకు రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా నారాయణ సార్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మెప్మా రాష్ట్ర స్థాయి అధిక ఎండి గారితో మాట్లాడి, బ్యాంకర్స్తో మాట్లాడి, ఎవరైతే పొదుపులో ఉన్నారో ఆ పొదుపు మహిళలకి జీవనోపాధి కొరకు అక్కడ వారికి ఏర్పాట్లు చేయిస్తూ ఉంటే దాన్ని కూడా సైతం జీర్ణించుకోలేక డైరెక్ట్గా ఆయన పేరుతోనే ఎన్జిటిలో కేసు వేశారు. ఇవన్నీ మీ ద్వారా నెల్లూరు ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాం. ఎన్జిటిలో కేసు వేస్తే ఎన్జిటి ఆ కేసును డిస్పోజ్ చేసేసి కొన్ని సూచనలు మాత్రం చేసింది. అక్కడ ఏర్పాటు చేసే దుకాణాల్లో చెత్తా చెదారం ఆ వెనకున్నటువంటి కాలువలో వేయొద్దు అని చెప్పి ఇటువంటి సూచనలు మాత్రం చేసి ఈ కేసును కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. దాదాపు రెండు వందల కుటుంబాలకి వారి కుటుంబ జీవన శైలి పెరిగేదానికి రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ సార్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మంచి పని చేస్తూ ఉంటే దానిని సైతం జీర్ణించుకోలేక ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మీ ద్వారా అడుగుతున్నా. ఇది అలవాటు ఈ విధంగా చేయడం. గతంలో నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో నేను అప్పటి శాసనసభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ మేమంతా కలిసి ఉన్నప్పుడు నెల్లూరు నగర నియోజకవర్గంలో రాష్ట్రంలోనే మొట్టమొదటగా అప్పుడున్నటువంటి నారాయణ గారు, మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు నాలుగు వేల ఐదు వందల గృహాలు టిడ్కో హౌసెస్ని పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేసే టైంలో మనిషి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయనేది ప్రత్యక్ష సాక్షిగా ఉన్నటువంటి అన్నీ చేసినటువంటి నేను మీ ద్వారా జనాలకు తెలియజేస్తున్నా. అన్నా, ఇవన్నీ కనుక ప్రారంభించి లబ్ధిదారులకు అందజేస్తే అతి త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి, మనం చాలా నష్టపోతామని చెప్పి ఒక లబ్ధిదారుల చేత, ఒక మహిళ చేత, ఒక మహిళ పేరు తీసుకొని హైకోర్టులో కేసు వేయించారు. అప్పుడు ఇది నదీ పరివాహక ప్రాంతంలో ఉంది, ఇక్కడ కానిస్తే మునిగిపోతారు, ప్రజలు ఇబ్బందులు పడతారు, మేమంతా ఇబ్బందులు పడతామని హైకోర్టులో సీనియర్ అడ్వకేట్ అయినటువంటి నాగార్జున రెడ్డి గారి ద్వారా నేనే పోయి అప్పుడు హైకోర్టులో వేయించాను. ఆలోచనలు చెప్తున్నా ఎలా ఉంటాయి మంచి పనులు చేస్తున్నాయి. హైకోర్టు వెంటనే స్టే ఇచ్చింది. నెక్స్ట్ వాయిదాకి వారు సమర్పించినటువంటి వివరాలతో సంతృప్తి చెంది కేసును కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. ఎందుకు చెప్తున్నాను ఈరోజంటే, ఇది అలవాటు ఈ విధంగా. మరీ ముఖ్యంగా ఇటువంటి పనులు చేయించే వారికి ఇది ఒక అలవాటు. మంచి పని చేస్తూ ఉంటే, మంచి పనులు జరుగుతూ ఉంటే ఎలాగైనా అడ్డుకోవాలా, ఎలాగైనా ఆపాలా, ఉన్నటువంటి అన్ని మార్గాలలో న్యాయస్థానాలు కావచ్చు లేదా మరే ఇతర మార్గాల్లో వీలైనంత వరకు వీటికి అడ్డుపడాలా అని ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితే మంచిది కాదు. ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ఏదైనా ఉంటే వీలైతే అభినందించండి. నిజంగా లోపాలుంటే, అందులో ఏదైనా లోపాలుంటే నేరుగా వచ్చి ఈ పనిలో ఈ లోపాలు ఉన్నాయని తెలియపరిచి సరిదిద్దేదానికి ప్రయత్నం చేయండి తప్ప ఇది మంచి పద్ధతి కాదు. ఈ విధంగా చేయడం ఏమాత్రం మంచిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చంద్రశేఖర్ రెడ్డి గారికి దయచేసి మీరు కూడా ఒక కళాశాల కరస్పాండెంట్గా ఉన్నారు, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే రెండు మూడు సంవత్సరాల క్రితం హుందాతరమైన రాజకీయాలు చేయవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nilor, please subscribe to N three T V.